నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. శాసనసభకు ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ పూర్తయిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో బనగానపల్లి నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన బీసీ జనార్దన రెడ్డి తన సమీప ప్రత్యర్థి వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన కాటసాని రామిరెడ్డిపై దాదాపుగా 26,000 ఓట్ల ఆధిక్యంతో గెలుపు సాధించారు. ఈ నేపథ్యంలో పార్టీ కార్యాలయం వద్ద చేరిన పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులలో భారీ ఉత్సాహం కనిపించింది.